Hello, welcome to R M S. ఈరోజు నమస్తే తెలంగాణకు సంబంధించిన కొన్ని వార్తలు అనేది చూద్దాం. ఇక మట్టి దిబ్బల కింద కూలిన బతుకులు, ఎస్ఎల్బిసి సొరంగంలో మరణ మృదంగం, బీఆర్ఎస్ హయాంలోనే పన్నెండు కిలోమీటర్ల పనులు. ఇక మేము చెప్పింది తప్పైతే ఆ ముక్కలను సారీ ముక్కునే నేలకు రాస్తాం, ఇక నువ్వు రాజకీయ మంచి తప్ప తప్పుకుంటావా, మంత్రి జూపల్లికి శ్రీనివాస్ గౌడ్ సవాల్ అన్నట్టు ఒక వార్త. ఇక జీపీఆర్ ద్వారా స్పాట్ స్పాట్ ను గుర్తించిన సిబ్బంది. తర్వాత ఇక డి డిబిఎం మిషన్ కట్టర్ ద్వారా కట్ చేస్తున్న సిబ్బంది. ఇక సజీవ ఆశలు ఆవిరి, ఏడు రోజుల ప్రయత్నాలు విషాదాంతం. ఇక శుక్రవారం రాత్రంతా కొనసాగిన ఉత్కంఠ, జీపీఆర్ టెక్నాలజీతో ఆనవాళ్లు గుర్తింపు. ఇక ఎనిమిది మంది కార్మికులు మృతదేహాలు వెలికిత. ఇక ఘటనా ప్రదేశంలో ఆ ఉద్విగ్న వాతావరణం, అధికారికంగా ధృవీకరించని ప్రభుత్వం అన్నట్టు ఒక వార్త అనేది చూస్తున్నాం. ఇక ఎస్ఎల్బిసి సొరంగంలో చిక్కుకున్న ఎనిమిది మంది కార్మికులు ప్రాణాలు మట్టి దిబ్బల కింద కలిసిపోతా కలిసిపోయాయి. దాదాపు పదకొండు రెస్క్యూ బృందాలు చేసిన ప్రయత్నాలు చివరికి విఫలమయ్యాయి. టన్నెల్లో కురుకుపోయిన వారు మృతదేహాలు శుక్రవారం రాత్రి అర్ధరాత్రి దాకా శ్రమించి బయటకు తీసిన రెస్క్యూ సిబ్బంది పోస్టు మార్టం కోసం నాగర్ కర్నూలు ప్రభుత్వ దవాఖానకు తరలించినట్టు తెలుస్తుంది. ప్రభుత్వం నేడు అధికారికంగా ప్రకటించే అవకాశం ఉంది. ముందుగా చిక్కుపోయిన కార్మికులు గ్రౌండ్ రెస్ట్రేటింగ్ రాడార్ తో గుర్తించారు. శుక్రవారం తెల్లవారుజామున నుంచి జీపీఆర్ ద్వారా జీరో పాయింట్ వరకు చేరుకొని ఆ ప్రదేశం అంతా స్కాన్ చేశారు. రిపోర్టు ఆధారంగా స్పాట్ ను గుర్తించి కొత్తగూడెం నుంచి అండర్ గ్రౌండ్ లో పనిచేసిన సింగరేణికి చెందిన అనుభవజ్ఞులైన కార్మికులు రప్పించారు. ఇక N D R I rat miners team Singareni బృందంతో high level risk operation team T B M ముందు భాగంలో చిక్కుకున్నారని గుర్తించి మట్టి దిబ్బలను బురదలను తొలగించి మృతదేహాలను బయటికి తీసినట్టు తెలుస్తుంది. ఇది శుక్రవారం రాత్రంతా ఇక్కడే ఉద్వా ఉద్వాగ్న వాతావరణం నెలకొన్న చివరికి విషాదమే మిగిలింది అన్నట్టు ఒక వార్త అనేది చూస్తున్నాం. ఆ ఎనిమిది మంది అనేది చనిపోవడం జరిగింది. తర్వాత ఇక తెల్లారింది కరెంట్ కట్, కరెంట్ కట్ కు కరెంట్ కు కటకటాలే. ఇక వేసవి ముందే విద్యుత్ సంక్షోభం అన్నట్టు ఒక వార్త. ఇక ఫిబ్రవరి గరిష్టంగా కరెంట్ డిమాండ్ నమోదు, అవసరాలను తగ్గట్టుగా సన్నద్ధం కావాలన్న ప్రభుత్వం. ఇక అటువంటి భూగర్భ జలాలు శ్రీశైలం సాగర్ ఇక విద్యుత్ ఉత్పత్తి దృష్టి పెట్టాని తెలంగాణలో జెన్కో. ఇక వేసి వేసవి డిమాండ్ తట్టుకోవడంపై అనుమానాలు, భారీ ఎత్తున కరెంట్ కోతలు తప్పవని ఆందోళన చేస్తున్న జనాలు. ఇక గరిష్ట విద్యుత్ డిమాండ్ పొంతలేని హక్కు పొంతలేని లెక్కలు. ఇక పరస్పర విరుద్ధ ప్రకటనపై పలు అనుమానాలు అన్నట్టు ఒక వార్త అనేది చూస్తున్నాం ఈ కరెంట్ కి సంబంధించింది. ఇక నా పంట ఎండింది, పరిహారం ఇవ్వండి, సీఎం కు కాంగ్రెస్ నేత వీడియో విన్నప విన్నపం. ఇక సాగునీళ్లు లేక పంట ఎండిపోయింది, ఇందుకు తనకు పరిహారం ఇవ్వాలని కాంగ్రెస్ నాయకుడు రైతు నర్సయ్య ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి విన్నవించారు. జనగామ జిల్లా కేంద్ర సమీపంలో కాసులు పహాడ్ గ్రామానికి చెందిన కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ ఉపాధ్యక్షుడు రైతు రెడ్డిబోయిన నర్సయ్య తన కృష్ణాలను వీడియోలో వెల్లడించారు. తనకు రెండున్నర ఎకరాల భూమి ఉందని, రెండు నెలల క్రితమే బోరు వేసిన కొద్దిగా నీరు రావడంతో పాటు నాటు పెట్టినట్టు తెలిపారు. కానీ పదిహేను రోజులు బోరు నుంచి నీరు రాకపోవడంతో పొలం ఎండిపోయిందని, ఇందుకుగాను రూపాయలు అరవై వేలు నష్టం జరిగిందన్నారు. ఆ ఎండిన పైరును జీవాలకు అమ్ముతున్నట్టు తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ నియోజక ఇన్ఛార్జి కొమ్మరి ప్రతాప్ రెడ్డి సాయం చేసి అదుకోవాలని ప్రయత్నం చేయడం జరిగింది.
ఇక ముందు ఓటు వెనుక వేటు, సంకటంలో జం జిలానీలు. ఇక ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎటువైపు ఉండాలి, గోడ దుక్కిన ఎమ్మెల్యేలలో అంతర్మథనం. ఇక కాంగ్రెస్ కు ఓటేయమంటే రాజకీయ భ- ఆ, భవితలు బలి పెట్టడమేనని ఆందోళన. ఇక ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే కేసుల నాలుగు వందల ఇరవై హామీలు అమలు, రేవంత్ అరచకాలపై నిఘా దిస్తున్న రా- హరీష్ రావుపై మరో అక్రమ కేసు. ఇక సర్కార్ తీరుపై బీఆర్ఎస్ నేతల ఆగ్రహం అన్నట్టు ఒక వార్త చూస్తున్నాం. ఇక కోరంటి దవాఖానకు ఫీవర్, ఇక హాస్పిటల్ వేధిస్తున్న వైద్యుల కొరత. ఇక సీనియర్ రెసిడెంట్లు, పీజీ విద్యార్థుల దిక్కు, ఏడాది నుంచి ఖాళీగా ప్రొఫెసర్ పోస్టులు. ఇక ప్రశ్నార్థకంగా మారిన ప్రజా వైద్యం విద్య. ఇక రేవంత్ కు చెక్ పెట్టేందుకు మీనాక్షి నటరాజ నియామకమే తీవ్ర చర్చ. ఇక సీఎం పనితీరుపై అధిష్టానానికి ఫిర్యాదు, ప్రభుత్వంలో పార్టీల ఒత్తింటూ పొగడాలపై సీనియర్ల గుర్రు. ఇప్ప- ఇప్పటికే రేవంత్ రెడ్డి దూరం పెట్టిన రాహుల్ కట్టడి చేసేందుకు ఆమెను పంపారా అన్నట్టు ఒక వార్త. దేవుడా కాపాడు, హిమాచల్ కాంగ్రెస్ సర్కారు అత్త నాదాలు, ఆయా ట్రస్టులు విరాళాలు ఇవ్వాలంటూ అభ్యర్థన. ఇక ప్రభుత్వం నడపలేక సుఖ్వీందర్ సింగ్ సుఖు దిక్కులు. ఇక సంక్షేమ పథకాలు కొనసాగించకుండా మీకేనా వివరణ. ఇక కాంగ్రెస్ ప్రభుత్వంపై మండిపడుతున్న ప్రతిపక్షాలు అన్నట్టు ఒక వార్త అనేది చూస్తున్నా. ఇది నమస్తే తెలంగాణకు సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది మనం ఈరోజు చూసినాం. Please subscribe, like, comment and share my channel. Thanks for watching R M News.